వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. కత్తి సుత్తి పలుగు పారా తీయండి, మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా.
ఆత్మీయ యాదవ సోదరులందరూ కూడా చేయి చేయి కలిపి రేపు రాబోయే రోజుల్లో యార్లగడ్డ వెంకట్రావు గారికి అత్యధిక మెజార్టీగా మనందరం కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి ఆయన్ని అసెంబ్లీకి పంపే వరకు కూడా యాదవ సోదరులు ఎవరు కూడా నిద్రపోకూడదు. ఇది మనందరి బాధ్యత.
యాదవులందరూ కలిసి మన వెంకట్రావు గారికి, మన Tdpకి ఓటేసి మన ఎవరైతే ఏదైతే సమస్యలు ఉన్నాయో అవి చేయించుకోగలుగుతా నమ్ముతూ మీరందరూ సహకరిస్తారని, అదేవిధంగా వెంకట్రావు గారిని అసెంబ్లీకి పంపిస్తూ మినిస్టర్ కూడా చూద్దాం, అది మన చేతుల్లో ఉంది. So vote for Tdp, vote for Yarlagadda.
ఓ మట్టి గోడలు చెబుతాయి సీమ మనుషుల కష్టాలు.
ఎయిర్పోర్ట్ ఎదురుగా 150 కోట్ల రూపాయలు ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం కాకుండా కాపాడా. దాంట్లో అట్లీస్ట్ ఒక్క ఎంఎన్సీ కంపెనీ అన్నా తెచ్చి తీరుతా, ఒక IT company.